Hi guys, Mahesh friends, ఆంధ్రప్రదేశ్లో గిరిజన ఆశ్రమ పాఠశాలకు సంబంధించిన 2825 టీచర్ పోస్టులను మంజూరు చేస్తూ ప్రభుత్వం తాజాగా ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఈ మేరకు విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ఆర్పి సిసోడియా గురువారం జీవో నెంబర్ 10 అయితే రిలీజ్ చేశారు. ఓకే, అయితే ఈ యొక్క పోస్టులు అనేవి సిఆర్టీలతోనే భర్తీ చేయాలని చెప్పి మరొక ఇన్ఫర్మేషన్ కూడా రావడం జరిగింది. యాక్చువల్గా ఈ వేకెన్సీస్ అనేవి 2013-14 ఆ సమయంలోనే అనమాట. ఓకే, సో అప్పుడే కొన్ని కారణాల వల్ల ఈ వేకెన్సీస్ అనేవి భర్తీ చేయకుండా సిఆర్టీలతోనే బోధన అనేది చేయడం జరిగింది. సో వీటికి సంబంధించి ఏమైనా సరే డిఎస్సి కానీ ఏది కూడా మనకు కండక్ట్ అనేది చేయలేదు. ఆ యొక్క పోస్ట్ అనేవి కూడా పెండింగ్లో ఉంచేశారన్నమాట. సో ఆ యొక్క పెండింగ్లో ఉన్న పోస్టులను సిఆర్టీలతో భర్తీ చేసి మనకు ఉపాధ్యాయ విద్యను విద్యార్థులకు అయితే అందించడం జరిగింది. అయితే తాజాగా మనకి ఏంటంటే ఈ పోస్టుకు సంబంధించి ఎస్టర్డే మనకు అంటే 31st మనకు ఈ యొక్క న్యూస్ అనేది రావడం జరిగింది. ఎస్టర్డే మీకు ఒక వీడియో కూడా అప్లోడ్ చేశాను, ఇలాగా మనకు వేకెన్సీస్ అనేవి రిలీజ్ అయ్యాయి అని చెప్పి జియో నెంబర్ 233ని కూడా మీకు కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అయితే ఇక ఆ యొక్క పీడిఎఫ్ని డౌన్ చేసుకున్న చాలామంది అది 2013 కదా, ఇప్పుడు ఎందుకు మీరు వీడియో అయితే చేశారు, అదంతా ఫేక్ అని చెప్పి చాలామంది అన్నారు. అయితే చూడండి, అవి 2013-14 సంబంధించిన వేకెన్సీస్ అవి అప్పుడు మనకు రిలీజ్ అయింది కాబట్టి జియో నెంబర్ 233లో ఆ యొక్క ఇయర్ అనేది ఉంది. ఇప్పుడు మీకు ఆ యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తాను చూడండి. ఇప్పుడు మీకు జియో నెంబర్ 233 అనేది చూపించడం జరుగుతుంది. ఇది మనకి ఎప్పుడు రిలీజ్ అయింది? జియో నెంబర్ 233 అనేది 13/8/2013 మనకు ఈ వేకెన్సీ సంబంధించి నోటిఫికేషన్ అనేది మనకు రిలీజ్ అవ్వడం జరిగింది. అప్పుడు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ కూడా కలిసే ఉండేవి. 2014లో మనకు రాష్ట్ర విభజన అయితే జరిగింది. బట్ ఏంటంటే 2013లో మనకు ఈ యొక్క నోటిఫికేషన్ అనేది వచ్చింది కాబట్టి ఆ యొక్క డేట్ అనేది మీరు చూడొచ్చు, జియో నెంబర్ 233 డేటెడ్ అని చెప్పి మనకు ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ ఉండడం అయితే జరిగింది. సో కొంచెం మీరు అవగాహన అయితే చేసుకోండి. 2013 వచ్చింది కదా, ఇప్పుడు ఎందుకు మీరు వీడియో చేస్తున్నారంటే అప్పుడు వేకెన్సీస్ అనేవి పెండింగ్లో ఉండిపోయాయి. ఓకే, అప్పుడు వేకెన్సీస్ అనేవి పెండింగ్లో ఉండిపోవడం వల్ల ఇప్పుడు తాజాగా ఆ యొక్క వేకెన్సీస్కి పర్మిషన్ అనేది రావడం వల్ల మీరు కొంచెం ఇబ్బంది అయితే అయ్యారు. సో ఇప్పుడు వీడియో పెట్టేస్తానని చెప్పి అనుకుంటున్నారు, కాదండి, అప్పుడు వేకెన్సీస్ అనేవి పెండింగ్లో ఉండిపోయి ఇప్పుడు మనకి యాక్టివ్ అయితే అయ్యాయి. ఇప్పుడు చూడండి, ఇది జియో నెంబర్ 10. ఇది మీకు నేను ఆల్రెడీ చెప్పాను, టుమారో మీకు వీడియో చేస్తానని చెప్తే సో కొంచెం మీరు చాలామంది కూడా మిస్అండర్స్టాండింగ్ చేసుకుని వెంటనే కామెంట్ అనేది బ్యాడ్గా చేశారు. ఇక్కడ చూడండి, జియో నెంబర్ 10 ఎప్పుడు రిలీజ్ అయింది? 31/1/2019లో మనకు రిలీజ్ అవ్వడం జరిగింది. ఇక్కడ మనకు టూ పాయింట్స్ అయితే మెన్షన్ చేశారు. సెకండ్ పాయింట్ చూడండి, GOMS number 233 finance department dated 13/8/2013 అని చెప్పి పైన మనకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. Tribal welfare department education 2825 teacher post sanction for tribal welfare ashram schools in schedule area during the year 2013 2014 అని చెప్పి ఇవ్వడం జరిగింది. 1495 పోస్టులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో 13 జిల్లాలకు సంబంధించి ఈ యొక్క ఆర్డర్స్ అనేది రావడం జరిగింది. మిగతా ఏదైతే అంటే 2825 పోస్టులకు సంబంధించి 1495 పోస్టులు మాత్రం ఆంధ్రప్రదేశ్లోని 13 జిల్లాలకైతే ఇష్యూ అయితే చేశారు. మిగతా వేకెన్సీస్ అనేవి మేబీ తెలంగాణకు అనుకుంటా, ఎందుకంటే అప్పుడు మనకు 2013-14లో మొత్తం ఆంధ్రప్రదేశ్ సంబంధించి కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఓకే, ఇప్పుడు మనకు విడిపోయింది కాబట్టి కేవలం మనకు 13 జిల్లాలకి ఆంధ్రప్రదేశ్కి 1495 పోస్టులు మాత్రమే ఇవ్వడం అయితే జరిగింది. ఓకేనా? 2013లో ఏదైతే మనకు G.O No 233 అయితే రిలీజ్ అయిందో ఆ యొక్క వేకెన్సీస్ అనేవి అక్కడ పెండింగ్ అయ్యి ఇప్పుడు మనకు 2019లో యాక్టివ్ అయితే అయ్యాయి. ఇది G.O No 10. Okay, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. మీకు కావాలంటే ఈ పీడిఎఫ్స్ అనేవి ఈ వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాను, కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేశాను. అప్పుడు పెండింగ్లో ఉన్న పోస్టులు అనేవి ఇప్పుడు మనకు యాక్టివ్ అయ్యాయి. ఓకే, వీటిని ఏ విధంగా భర్తీ చేశారనే విషయంపై మనకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే లేదు. ఓకేనా? వచ్చిన వెంటనే మీకు సమాచారం అయితే అందించడం అయితే జరుగుతుంది. జిల్లాల వారీగా ఖాళీలు అయితే చెప్తాను, అది దయచేసి అవి కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. చాలా పోస్టులు అనేవి ఎక్కువగా ఉన్నాయి. ఎవరైతే మేబీ ఈ పోస్ట్ అన్నింటినీ కూడా ఈ యొక్క డిఎస్సిలో ఎవరైతే క్వాలిఫై అయ్యారో వారి ద్వారా భర్తీ చేయొచ్చు, లేదంటే వీటి కోసం ప్రత్యేకంగా డిఎస్సి అనేది కండక్ట్ చేయొచ్చు. సో ఏ విధంగానే చేయొచ్చు. ఓకేనా? సో అది ఏ విధంగా చేస్తారనే దానిపై ఇంకా స్పష్టమైన సమాచారం అయితే లేదు. ఓకే, సో ముందుగా చూసినట్లయితే శ్రీకాకుళం జిల్లాలో 162 పోస్టులు, విజయనగరం జిల్లాలో 244, విశాఖపట్నంలో 611, ఈస్ట్ గోదావరి 611, వెస్ట్ గోదావరి ఈస్ట్ గోదావరిలో 252, వెస్ట్ గోదావరిలో 39, కృష్ణాలో 10, గుంటూరులో 26, ప్రకాశం 40, నెల్లూరులో 11, చిత్తూరులో 6, వైఎస్ఆర్ కడప 10, అనంతపురం 7, కర్నూలులో 77. ఇలా మొత్తంగా ఆంధ్రప్రదేశ్లో 13 జిల్లాలకు 1495 పోస్టులను అయితే తీయడం జరిగింది. చూడండి, పైన మనకు డిస్ట్రిక్ట్ నేమ్ పక్కన proposed redistribution of post sanctioned in GO 233 అని చెప్పి చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. ఓకేనా? సో ఈ యొక్క పోస్ట్ని ఏ విధంగా భర్తీ చేస్తారనే విషయంపై ఇంకా స్పష్టమైన సమాచారం అయితే లేదు. సో గవర్నమెంట్ ఆల్రెడీ మనకు ఈ యొక్క జీవోని అయితే రిలీజ్ చేసింది. ఎటువంటి అంటే ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే ఈ యొక్క పోస్ట్ని అయితే భర్తీ చేసేస్తారు, కానీ ఏ విధంగా చేస్తారనే దానిపై ఇంకా క్లారిటీ అనేది లేదు. అప్పుడు ఈ యొక్క పోస్టులను ఖాళీ ఉండడం ద్వారా సిఆర్టీ నియామకాలు అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. ఓకే, అయితే చూడండి, ఇప్పుడు మనకు తాజాగా మనకు వచ్చిన ఉత్తర్వుల ప్రకారంగా ఈ యొక్క పోస్ట్ అన్నింటినీ భర్తీ చేసే అవకాశం అనేది ఎక్కువగా ఉంది. అందువల్ల రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో సిఆర్టీ అనేది ధర్నా అనేది చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ పోస్టులకి ఆల్రెడీ మా ద్వారా భర్తీ చేసేసారు కాబట్టి మాకే ఈ యొక్క పోస్టులను ఇచ్చేయాలి అని చెప్పి వాళ్ళైతే చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. ఇక్కడ మీ స్క్రీన్ మీద కూడా చూడొచ్చు, పాడేరులో కూడా ఇలాగ మనకు వీటికి సంబంధించి ధర్నా అయితే చేయడం జరిగిందనమాట. సో కాకపోతే మ్యాక్సిమం అలా అయితే ఇవ్వరు. సో ఖచ్చితంగా డిఎస్సిలో ఎవరైతే క్వాలిఫై అయ్యారో వారికి ఇవ్వచ్చు, లేదంటే టెట్ స్కోర్తో బట్టి ఇవ్వచ్చు, ప్రత్యేక స్పెషల్ డిఎస్సి మనకు కండక్ట్ చేయొచ్చు. సో ఏదైనా చేయొచ్చు అనమాట. కానీ మ్యాక్సిమం సిఆర్టీలకి అయితే ఆ యొక్క జాబ్స్ అనేది ఇచ్చే అవకాశం అనేది లేదు. ఓకేనా? సో తప్పకుండా మరింత ముఖ్యమైన సమాచారం వచ్చినట్లయితే మీకు అందిస్తూ ఉంటాను. కొత్త వారైతే మన ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, 10 మందికి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. జియోస్ కాకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లోనే దయచేసి డౌన్ చేసుకోండి. Thank you guys, thanks for watching this video.